ద్రాక్ష పాదండి. ఇదేంటంటే చాలా సన్నం. ఇప్పుడు ఈ తీగ ఉంది కదా, ఈ ద్రాక్ష తీగని, ఈ తీగ ఈ మాత్రం హైట్ ఉన్న మొక్కను తీసుకొచ్చి సంవత్సరం క్రితం వేస్తే పెద్దగా ఏం గ్రోత్ లేదు. వింటర్లో మొత్తం ఆకులు రాలిపోతాయండి. మొక్క కూడా నల్లగా ఎండిపోయినట్టు అయిపోతుంది. ఇంకా చూడడానికి మనకి చచ్చిపోయింది ఎండిపోయింది అన్నట్టే ఉంటుంది, కానీ తీసేయకూడదు. వింటర్ అది మాట. సో స్ప్రింగ్ స్టార్ట్ అయ్యేసరికి మనకి ఆకులు స్టార్ట్ అయ్యి ఇంకా మొక్క ఇంకా అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సపోర్ట్ ఇవ్వాలి. ఇది ప్రాపర్ ప్లేస్లో పెట్టలేదు. ఈ మొక్క ట్రిలీస్ కూడా కరెక్ట్గా దాని వెనకాల లేదు, పక్కకి వెళ్ళిపోయింది. ముందు అనుకోలేదు ఎలా వస్తుంది అనేది మనకు తెలియదు కదా. ఇంకా విపరీతంగా పెరిగిపోయి ఇంకా దానంతట ఇంకా ట్రిలీస్ సపోర్ట్ తీసుకుని వెళ్ళిపోయింది అనమాట. 3 గుత్తులు వచ్చాయండి, పెద్దగా వచ్చాయి, చాలా ఎక్కువ పిందులు వచ్చాయి. చిన్న మొక్క కదా, మొదటి సంవత్సరం అంతగా దానికి బలం ఉండదు, మరి కాయలు పళ్ళు అయిపోయేంత ఉండదు కదా దానికి. సో 2 గుత్తులు అయితే ఎప్పుడు రాలినాయో తెలియదు, వాటంతట అదే పోయాయి. మూడో గుత్తు కూడా చాలా వరకు చిన్నగా పిందులు అన్నీ పోతూ వచ్చాయి. కొన్ని పిందులు వచ్చాయి. ఒక 2 వారాల నుంచి చిన్నగా పండడం మొదలయ్యాయి. ఒకసారి మీకు చూపించి కోద్దామని చెప్పి ఉంచానమాట. మీరు గ్రేప్స్ ఆకులు ఐడెంటిఫై చేయగలిగితే ఇదిగోండి, ఇదంతా ఇక్కడ వరకు వచ్చింది. ఇదంతా ఒక సంవత్సరం స్ప్రింగ్ స్టార్ట్ అయ్యాక అన్నమాట. ప్రాపర్ సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. ఒక్క గుర్తు వచ్చింది. ఒక్కసారి దీన్ని మొదలు చూపిస్తానండి. చాలా సన్నగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంత సన్నగా ఉన్న మొక్కను తీసుకొచ్చి వేసానమాట. ఒక 2 ఫీట్ ఉంటుంది హైట్ అంతే తీగ ఇది. ఇంకా అలా పాకుతూ వెళ్ళింది. చూసారా ఎండిపోయినట్టుంది. దాని నేచరే అంతమాట. ఎలా ఉంటే పాడైపోయింది అనుకోవద్దు. సో దాన్ని వదిలేస్తే మళ్ళీ మనకి చిగుళ్ళు వస్తాయి. అదిగోండి ఆఖరికి ఇవి మిగిలాయి. ఏదో చిలకో పురుగో మరి కొట్టేసింది. ఈ 2 కాయలు కొద్దాం.